కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యానికి అధిపతి అయిన రోజు అక్షయ తృతీయ. ఆ రోజు ఇంట్లో ధనధాన్యాలకి ఎలాంటి లోటు లేకుండా చూడమని కుబేరుణ్ణి పూజించే రోజు అక్షయ తృతీయ. ముఖ్యంగా ఈ రోజు పూజలో పెట్టుకోవాల్సిన వస్తువులు ఏమిటి, అక్షయ తృతీయ గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, బంగారం కొనేవారు ఏ సమయంలో కొనాలి, బంగారం కొనలేని వారు ఈ రోజు ఇంటికి ఏ వస్తువులు తీసుకొచ్చుకుంటే మంచి ప్రతిఫలం వస్తుందో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. అక్షయము అంటే క్షయము కానిది అని అర్థం అండి. అనగా తరగని సంపద, ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థము. అక్షయము అంటే నాశనం లేనిది అని అర్థము, అంతం లేనిది అని అర్థం అండి, క్షయం కానిది అని అర్థము. ఈరోజు ఏ వస్తువు ఇంటి తెచ్చుకున్నా అది క్షయం కాదు అని అంటారు. ఈరోజు ఏ మంచి పని చేసినా అది వృద్ధి చెందుతుంది అంటారు. ఈరోజు కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మనందరం కూడా పొందవచ్చండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి అక్షయ తృతీయ గడియలు అయితే మనకైతే మొదలవుతాయండి. ఏప్రిల్ ముప్పైవ తేదీ సాయంత్రము బుధవారం సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే మనకి అక్షయ తృతీయ గడియలు అయితే ఉంటాయి. మనము బుధవారం రోజు అక్షయ తృతీయని అయితే జరుపుకోవాలి. అక్షయ తృతీయ పూజను మనం బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. అంటే ఫిబ్రవరి ముప్పైవ తేదీ ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల కాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు బ్రహ్మముహూర్తంలో లక్ష్మీ కుబేర పూజ చేస్తే చాలా మంచిది. చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఆ సమయంలో కుబేరుణ్ణి పూజించడం వల్ల చాలా మంచి ప్రతిఫలం అయితే మనందరికీ వస్తుంది. ఆ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం ఎనిమిది గంటల లోపు అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. అదే కుదరదు అనుకునే వాళ్ళు సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి అయితే ఈ అక్షయ తృతీయ పూజనైతే చేసుకోవచ్చండి. ఈ పూజనైతే పూజా మందిరంలో కానీ లేదా ప్రత్యేకంగా పీట వేసుకొని కానీ ఈ పూజనైతే చేసుకోవచ్చు. బుధవారం రోజు వేకువజామున నిద్ర లేచి ఇల్లు అంతా శుభ్రపరచుకొని గడపలకు పసుపు కుంకాలతో నిండుగా అలంకరించుకోవాలండి. ప్రత్యేకంగా పీటను ఏర్పాటు చేసుకుని శుభ్రమైన వస్త్రాన్ని అయితే దాని మీద పరచాలి. దాని మీద అయితే కుబేర ముగ్గు వేసుకోవాలండి. పచ్చకర్పూరము, జవ్వాదు వంటి సుగంధభరితమైన ద్రవ్యాలను అయితే మనం ఆ పీట మీద వేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీ పూజ అంటే మనకి ఎక్కువ సుగంధభరితమైన వాడుతూ ఉంటాం కాబట్టి లక్ష్మీ కుబేర పూజలో సుగంధభరితమైన జవ్వాదు, పచ్చకర్పూరము ఇలాంటివి వాడటం వల్ల అమ్మవారు ప్రీతి చెందుతారు. మనమైతే ఈ పూజలో లక్ష్మీ కుబేర పూజలో లక్ష్మీదేవి పటాన్ని కానివ్వండి లేదా లక్ష్మీ కుబేర పటం కానివ్వండి, ఈ పూజలు అయితే ఉంచి మనం పూజ చేసుకోవచ్చండి. లక్ష్మీ కుబేర పటం లేదు అనుకుంటే లక్ష్మీదేవి పటాన్ని మనమైతే ఈ పూజలో ఉంచి పూజనైతే చేసుకోవచ్చండి. ముందుగా చిత్రపటాన్ని అయితే శుభ్రంగా చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. అమ్మవారికి అయితే నిండుగా పసుపు కుంకాలను అయితే సమర్పించాలండి. ఈరోజు పూజలో ఆ లక్ష్మీ కుబేర కొంచెం ఉంచితే చాలా మంచిది. ఈ లక్ష్మీ కుబేర కొంచెం ఉంచడం వల్ల మన ఇంట్లోని ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయండి. మన ఈరోజు లక్ష్మీ కుబేర కొంచెము ఉంచి పూజ చేస్తే చాలా మంచిది. ఇంతవరకు లేని వాళ్ళు ఈరోజు ఇత్తడి కానివ్వండి, రాగి కానివ్వండి, వెండి కానివ్వండి, ఏదైనా లక్ష్మీ కుబేర కుంచాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని పూజ చేస్తే చాలా మంచిది. రాగి రాకూరుతుంది అంటారు. ఈరోజు లక్ష్మీ కుంచాన్ని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. కుంచాన్ని శుభ్రపరిచి గంధం ఇంకా కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. అందుగా అందులో ముందుగా పసుపు కుంకాన్ని అయితే ఉంచుకోవాలండి. తర్వాత బియ్యము మరియు సుగంధభరితమైన కొంచెం జవ్వాదు పచ్చకర్పూరాన్ని అయితే వేసి అందులో మంగళకరమైన వస్తువులు అంటే మనకి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు ఇలాంటివన్నీ మనకి మంగళకరమైన వస్తువులు కదండి. ఇవన్నీ కూడా లక్ష్మీ కుబేర కొంచెంలో ఉంచడం వల్ల మన ఇంట్లో ఎప్పటికీ కూడా దానిలో వేసే ప్రతి వస్తువు మన ఇంట్లో ఎప్పటికీ నిండుగా ఉంటుంది అని దీని అర్థం అండి. ఈ లక్ష్మీ కుబేర కుంచంలో మనం ఏ అయితే వస్తువులు వేస్తామో వాటికి మన ఇంట్లో ఎప్పటికీ తరగకుండా ఎప్పటికీ నిండుగా ఉంటాయి. వెండి ఇత్త వెండి బంగారము లాంటివి కూడా చిన్న చిన్నగా వేసి దీన్ని ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని అయితే పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ఉండే వస్తువులేనండి. మన ఇంట్లో చిన్న చిన్నవి ఉంటాయి కదా వెండి వస్తువులు, వెండి పువ్వు కానీ వెండి పువ్వులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చిన్న చిన్న వస్తువులు కనుక దీనిలో వేసి పెట్టుకున్నామంటే మన ఇంట్లో ఎప్పటికీ తరగని సంపదగా నిలిచిపోతుందండి. ఈ లక్ష్మీ కుబేర కొంచెంలో వెండి బంగారం వేస్తే ఆ వెండి బంగారం మన ఇంట్లో ఎప్పటికీ నిండుగా ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంక ఇలా అయితే నేను లక్ష్మీ కుబేర కొంచెంలో వెండి పువ్వు అన్నీ కూడా మంగళకరమైన వస్తువులన్నీ కూడా నిండుగా ఉంచాను. దాని మీద వెండి పువ్వు బంగారం కాయిన్ ఒకటి ఉంటే అది ఉంచానండి. తర్వాత చిల్లర కాయిన్స్ అన్నీ కూడా నింపేసి ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని అయితే నిండుగా మనకి కాయిన్స్తో అయితే నింపేసుకొని పూజలు అయితే పెట్టుకోవాలి. ఇంతవరకు లక్ష్మీ కుబేర కొంచెం లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈరోజు ఒకటి కొన్ తెచ్చుకొని పూజలో ఉంచుకొని తర్వాత పూజ తర్వాత దీన్ని మనం బీరువాలో కానివ్వండి, పూజా మందిరంలోనూ కానివ్వండి ఉంచుకోవచ్చు. చాలా మంచిదండి. చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. చాలా శుభప్రదం కూడా. అలాగే మనందరం కూడా ఈరోజు ఈ లక్ష్మీ కుబేర పూజలో తప్పకుండా చేయవలసింది ఈరోజు అక్షయ పాత్ర అండి. ఈరోజు ఈ అక్షయ పాత్రను పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లోనే ఆర్థిక సమస్యలు అన్నీ తీరుతాయండి. చాలా మంచిది. తప్పకుండా కూడా ఇంతకు ముందు లే ఇంతకు నుంచి లేదు అనుకున్న వాళ్ళు కొత్తగా ఏర్పాటు చేసుకోండి. ఇంతకు ముందు ఉంది మేము ఆల్రెడీ చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఈరోజు దాన్ని శుభ్రపరచుకొని మళ్ళీ కూడా పూజలో ఉంచుకొని మళ్ళీ మనమైతే యథావిధిగా వాడుకోవచ్చండి. మనమైతే ఒక కొత్త కుండనైతే తీసుకొచ్చుకోవాలి. మనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కుండని దాని మీద ఇంటూ మార్క్ అయితే పెట్టుకొని తీసుకొచ్చుకోవాలండి. అలాగే ఒక్కదాన్ని కూడా తీసుకురాకూడదు. దానికి తోడుగా ఏదైనా ఒక ప్రమిదను కానివ్వండి, అలాగా రెండు వస్తువులుగా ఇంటికైతే కుండను తీసుకొచ్చుకోవాలండి. ఒక్క కుండనైతే ఇంటికైతే అస్సలు తీసుకొచ్చుకోకూడదు. కుండని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక రోజంతా కూడా నీటిలో అయితే నానబెట్టండి. లేదు అంటే మనం దాంట్లో రాక్ సాల్ట్ కళ్ళుప్పు వేస్తాం కదా, కుండ అయితే డ్యామేజ్ అవుతుందండి. అలా కాకుండా ఉండాలంటే కుండనైతే బాగా నీళ్ళలో నాననిచ్చామంటే ఆ కుండ ఆ సాల్ట్ వేసినా కూడా డ్యామేజ్ అవ్వకుండా మనకి నీట్గా ఉండిద్ది అనమాట. ఇది ఒక టిప్ అండి. ఇలా నానిన తర్వాత శుభ్రంగా ఆ కుండనైతే ఆరనిచ్చి దానికైతే నిండుగా పసుపు కుంకాలతో అలంకరించుకోండి. పసుపులో కొంచెం జవ్వాదు పచ్చకర్పూరం వేసి దాని మీద శ్రీం అనే బీజాక్షరాన్ని అయితే రాయాలండి కుంకుమతోటి. ఇలా శ్రీం అనే బీజాక్షరం ఎక్కడైతే రాస్తామో అక్కడ ఆ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. ఇలా శ్రీం అనే బీజాక్షరం రాసి అందులో దాని మీద మనమైతే కళ్ళుప్పునైతే నింపాలండి. ఆ కుండలో కళ్ళుప్పుని నింపేసి దాని మీద ఎర్రటి ఒక పట్టు వస్త్రాన్ని అయితే ఉంచి దాని మీద మనమైతే ఎంతో కొంత డబ్బులను అయితే ఉంచాలి. ఇలా ఏర్పాటు చేసుకున్న అక్షయ పాత్రనైతే ఈరోజు లక్ష్మీ కుబేర పూజలో ఉంచి పూజ చేసుకుంటే చాలా మంచిదండి, చాలా శుభప్రదం కూడాను. మనకి ఇంట్లో డబ్బు నిలవకపోయినా, అనవసరమైన ఖర్చులు పెరిగిపోతున్నా ఈ మనకి ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాం కదా అక్షయ పాత్రని, అక్షయ పాత్రలో కనుక మనం నెల మొదట్లో నెల ఆఖరిలో మనకి జీతం వస్తుంది కదండి, ఆ జీతాన్ని డబ్బులన్నీ కూడా ఒక రాత్రంతా కూడా ఈ అక్షయ పాత్రలో ఉంచేసి మరుసటి రోజు మనం బీరువాలో దాచుకుంటే మనకు అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోతాయండి. తప్పకుండా కూడా ఇప్పటి వరకు ఎవరు ఏర్పాటు చేసుకోలేదు అనుకుంటే ఈ అక్షయ తృతీయ రోజు ఈ అక్షయ పాత్రని అయితే ఏర్పాటు చేసుకొని ఈ ఆర్థిక సమస్యలన్నింటి నుంచి కూడా దూరం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ పూజలో తప్పకుండా అమ్మవారికి అయితే అభిషేకం చేసుకోండి. మీ దగ్గర కనుక విగ్రహం ఉంటే విగ్రహానికి ఆవు పాలు మంచినీళ్ళతో అభిషేకం చేసుకోండి. లేదు అనుకుంటే పటానికే చూసి చూపించి పక్కన ఉంచుకోండి. కాదు మేము అభిషేకం చేసుకోవాలి అనుకుంటే మీ దగ్గర ఒక ఐదు రూపాయలు కాయిన్ కానివ్వండి, రూపాయి కాయిన్ కానివ్వండి తీసుకొని ఆ రూపాయి కాయిన్ని అమ్మవారి విగ్రహంగా భావించి దానికి అభిషేకం చేసుకున్న తర్వాత ఆ విగ్రహ ఆ కాయిన్కే పసుపు కుంకాలు అలంకరించుకొని పూజలో ఉంచుకొని దానికైతే కుంకుమ పూజ చేసుకొని తర్వాత అయితే ఆ కాయిన్ అయితే బీరువాలో ఉంచుకోవచ్చండి. తర్వాత మనం ఈ పూజలో కుబేర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ కుబేర దీపాలు లేవు అనుకుంటే ఎంతో పవర్ఫుల్ అయిన దీపము ఈ లక్ష్మీ కుబేర పూజలో జలదీపం అండి. ఈ ఐశ్వర్య జలదీపం అంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరదీపము జలదీపం అంటే ఆ లక్ష్మీ కుబేరులకి ఎంతో ఇష్టం అండి. తప్పకుండా కూడా ఈరోజు ఐశ్వర్య జలదీపాన్ని వెలిగించేసి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా ఈరోజు ఐశ్వర్య జలదీపాన్ని అయితే వెలిగించండి. ఒక పాత్ర తీసుకోండి, వెండిది కానివ్వండి, ఇత్తడి కానివ్వండి, రాగి కానివ్వండి. ఒక పాత్ర తీసుకొని అందులో స్వచ్ఛమైన జలాన్ని నింపండి. అందులో కొంచెం జవ్వాదు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఉంచేసి దాని మీద నువ్వుల నూనె కానివ్వండి, స్వచ్ఛమైన జలాన్ని అయితే నింపండి. దాని మీద నువ్వుల నూనె కానివ్వండి, ఆవు నెయ్యి కానివ్వండి వేసేసి మనకైతే మనకి ఇప్పుడు వాటర్ ఒత్తులని బయట దొరుకుతాయండి.
జలదీపాలు అని బయటికి దొరుకుతాయి మనకి మార్కెట్లో. అవి తీసుకొచ్చుకొని దీని మీద ఇలా ఒత్తిలాగా వేసి వెలిగించామంటే నిలబడి మనకి ఆయిల్ అంతా కూడా కంప్లీట్గా అయిపోయేంత వరకు మనకైతే దీపారాధన వెలుగుతూ ఉంటుందండి. చాలా మంచిదండి ఈరోజు ఈ జలదీపాన్ని వెలిగించడం వల్ల. దీన్నే కుబేర జలదీపము అంటారు. తప్పకుండా ఈరోజు ఈ కుబేర జలదీపాన్ని తప్పకుండా వెలిగించండి. పీటను ఏర్పాటు చేసుకొని స్వామివారి ఫోటోనైతే ఈ పీట మీద ఏర్పాటు చేసుకోండి. కుబేర దీపము కానివ్వండి, జలదీపాన్ని కానీ ఏర్పాటు చేసుకొని ఏకవత్తి లేదంటే అగరబత్తితో దీపారాధన చేసుకోండి. ముందుగా గణపతికి అయితే ప్రార్థించండి. గణపతి ప్రార్థన చేసి గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి అయితే మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంటే అమ్మవారికి తప్పకుండా అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. లేదు అనుకుంటే ఒక రూపాయి కాయిన్ కానివ్వండి, ఐదు రూపాయల కాయిన్ కానీ తీసుకొని అది అమ్మవారి రూపంగా భావించేసి ఆ కాయిన్కే అభిషేకం చేసుకొని ఆ కాయిన్ అయితే పసుపు కుంకాలతో అలంకరించుకొని ఒక ప్లేట్లో ఉంచుకొని అమ్మవారికి సుగంధభరితమైన మల్లెపూలతో అయితే మనమైతే పూజ చేస్తే చాలా మంచిది. ఇలాగా ఒక కాయిన్ ఉంచుకొని ఆ కాయిన్కి అభిషేకం అన్నీ చేసుకొని ముందుగా అయితే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా ఇష్టము. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ ఇలా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. తర్వాత కుబేర అష్టోత్తరం ఉంటుందండి మనకి. గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి లక్ష్మీ కుబేర అష్టోత్తరం అని సెర్చ్ చేస్తే మనకి వస్తుంది. కుబేరుడికి కూడా మనం పచ్చ పచ్చ కుంకుమ దొరికితే పచ్చ కుంకుమతోటి కుబేరుడికి కూడా అష్టోత్తరం చేసుకోండి. లేదు అంటే మామూలు కుంకుమతోనే కుబేర పూజ కూడా తప్పకుండా చేసుకోండి. అష్టోత్తరం చాలా మంచిది. లేవు అనుకుంటే మనకి అది వల్ల కాదు అనుకుంటే మనకి ఇంట్లో ఏదైనా కానివ్వండి, అక్షంత అయినా అక్షంతలతో అయినా మనం అష్టోత్తరం చేసుకోవచ్చు. లేదా వెండి పూలు, తామర గింజలు, గురువింద గింజలు ఇలాంటి మంగళకరమైన వస్తువులు వేటితోటైనా కానివ్వండి అమ్మవారికి కుబేరుడికి ఈరోజు అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా ప్రీతి అండి. మనం ఒక కొంచెం కుంకుమని అమ్మవారికి సమర్పించి పూజ చేయటం వల్ల అమ్మవారి మనకి నిండు సౌభాగ్యాన్ని అయితే ఇస్తుంది. అమ్మవారికి గోరంత కుంకుమను సమర్పిస్తే మనకి కొండంత సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆ అమ్మవారు. అమ్మవారి పూజలో తప్పకుండా కుంకుమ పూజ చేసుకోండి. ఇలా లక్ష్మీ కుబేరుల పూజనైతే తప్పకుండా మీరందరూ కూడా వీలైనంతలో హంగులు ఆర్భాటాలు మా దగ్గర అది లేదు ఇది లేదు అనుకోకుండా తప్పకుండా సింపుల్గా పూజ గదిలోనైనా లక్ష్మీదేవి విగ్రహం ముందైనా ఒక్క దీపాన్ని వెలిగించేసి కుంకుమతో అష్టోత్తరం చేసుకొని పూజ చేసుకోండి. కుబేర అష్టోత్తరం చేసుకోండి. ఈరోజు చాలా మంచిది. ఈరోజు ఇంటికి మంగళకరమైన వస్తువులు తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈరోజు పసుపు, కుంకుమ, అలాగే మనకి ఇంట్లోని దమ్ ధాన్యాలు అన్నీ కొనుక్కొచ్చుకుంటే చాలా మంచిది. బంగారమే కొనాలి అనుకుంటే బంగారం కొనగలము అనుకుంటే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే చాలా మంచిదండి. బంగారం కొంటే మంచిది అంటారు. ఆ స్తోమత లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లోని ధనధాన్యాలు పసుపు, పప్పు, ఉప్పులు అన్నీ కూడా ఈరోజు తెచ్చుకోవచ్చండి. ఉప్పు కొనుక్కొచ్చుకున్న కండి లక్ష్మీదేవి స్వరూపం. ఆ కళ్ళుప్పు, సముద్రపు ఉప్పుని కానివ్వండి రెండు ప్యాకెట్లు మనం ఇంట్లో తెచ్చుకొని ఈరోజు పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. లేదు వెండి బంగారమే కొనుక్కోవాలి అనుకుంటే ఈరోజు మొత్తంలో రెండు రెండు గంటల లోపు అయితే చాలా మంచిది. లేదు ఆ సమయంలో మాకు కుదరదు అనుకుంటే ఆ రోజు ఏ ఏ సమయంలో అయినా మనము వెండి కానివ్వండి బంగారాన్ని కానివ్వండి కొని తెచ్చుకొని ఇంట్లో పూజలో పెట్టుకొని అయితే మనం అమ్మవారి పూజలో సమర్పించవచ్చు. ఈరోజు తేకూడని వస్తువులు మనమైతే ఇంటికి ఇనుమునైతే అస్సలు కొనకూడదండి. ఇనుప వస్తువులు మాత్రం అస్సలు కొని ఇంటికి తీసుకురాకూడదు. తప్పకుండా బంగారం వెండి కొనలేకపోయినా మనకి కళ్ళుప్పు పదిహేను రూపాయలు కిలో పదిహేను రూపాయలకి దొరుకుతుంది. రెండు ప్యాకెట్లు తెచ్చుకొని ఈరోజు ఆ లక్ష్మీ స్వరూపంగా కళ్ళుప్పుని ఇంటికి తీసుకొచ్చుకొని పూజలో ఉంచుకొని ఆ కళ్ళుప్పుని మనం వంటల్లో వాడుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి కుబేర స్వామికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే నైవేద్యంగా ఈరోజు పాలు కానివ్వండి, పళ్ళు ఏదైనా కానివ్వండి, ఏదో ఒకటి నైవేద్యం అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసాన్ని అయినా తయారు చేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం బెల్లం ముక్కైనా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. లేదు ఒక కొబ్బరికాయ కొట్టుకున్నా చాలండి. పూర్ణఫలమైన ఒక కొబ్బరికాయ కొట్టినా చాలు. మనకి కాచి చల్లార్చిన పాలలో కొంచెం బెల్లము, యాలకుల పొడి వేసేసి అమ్మవారికి కుబేర లక్ష్మీ కుబేరులకైతే నైవేద్యంగా సమర్పించవచ్చండి. అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ, తాంబూలం అయితే సమర్పించండి, చాలా మంచిది ఈరోజు. తాంబూ రెండు తమలపాకులు, ఒక్క పసుపు, కుంకుమ, అరటిపళ్ళు పెట్టేసి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. లేదు పెట్టగలం అనుకుంటే అమ్మవారికి ఒక చీరనైనా పెట్టుకోవచ్చండి. ఆ చీరను మనం ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి ఆవిడకి కనుక మనం ఆ చీర ఇచ్చామంటే చాలా మంచిదన్నమాట. లేదు అనుకుంటే ఒక రవికెల వస్త్రాన్ని అయినా కానివ్వండి అమ్మవారికి సమర్పించవచ్చు తాంబూలంగా. అది మేము చేయలేము అనుకుంటే పండు, ఆకు, పండు, తాంబూలాన్ని అయితే అమ్మవారికి సమర్పించి అమ్మవారికి అయితే కర్పూర నీరాజనాన్ని సమర్పించండి. తర్వాత అమ్మవారికి పంచహారతినివ్వండి, చాలా మంచిది. రెండు చేతులు జోడించి న్యాయబద్ధమైన కోరికలు మనము మన కుటుంబము ఎప్పుడు కలకాలం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేయండి. ఈరోజు వెండి బంగారము నగలు కొనుక్కోవడము ఇవన్నీ కాదండి, ఎంత మంచి పని చేస్తామో ఆ మంచి పని మనం ఏదైనా ఒక్క చిన్నదైనా ఒక మంచి పని చేయగలిగాము అంటే ఆ మంచి పని వృద్ధి చెందుతుందండి. ఈరోజు లేని వాళ్ళకి భోజనం పెట్టడము, మంచినీళ్ళ దానం చేయడం, మజ్జిగ ప్యాకెట్లు, మామిడి పళ్ళు, మనకి భిక్షాటకులు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పులు, గొడుగు, ఇలా ఏదైనా మన తినే పదార్థాలు ఏదో ఒకటి వాళ్ళకి దానం చేస్తే మనం చేసిన దానం వంద రెట్లు వెయ్యి రెట్లు ఫలి ప్రతిఫలాన్ని అయితే ఇస్తుంది. మంచినీళ్ళ దానం ఒక మంచి నిండు కుండ తీసుకొని మంచినీళ్ళతో ఆ కుండనైతే దానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు ఈరోజు మనం చేసే మంచి పని వెయ్యి రెట్ల ప్రతిఫలాన్ని అయితే ఇస్తుంది. అదైతే క్షయం కాదండి, వృద్ధి చెందుతుంది అంటారు. తప్పకుండా లేని వాళ్ళకి ఎవరికైనా కానివ్వండి, ఒకళ్ళకైనా ఇద్దరికైనా తప్పకుండా అన్నదానం కానివ్వండి, వస్త్రదానం ఏదైనా మీకున్నంతలో దానం చేసి ఉన్నత స్థాయిలో మనమైతే నిలబడతామండి. చాలా మంచిది. బంగారం వెండి కొనుక్కోవటం కన్నా కూడా ఈరోజు దానం మంచి ప్రతిఫలాన్ని అయితే ఇస్తుంది. ఇలా పూజ అంతా మొదలు అయిపోయిన తర్వాత లక్ష్మీ కుంచాన్ని, అక్షయ పాత్రని కూడా మనం బీరువాలో ఉంచుకోవచ్చు. లేదు అంటే పూజా మందిరంలో అయినా ఏర్పాటు చేసుకోవచ్చండి. మనం పూజలో ఉంచుకున్న రూపాయి కాయిన్ కానివ్వండి, ఐదు రూపాయల కాయిన్ కానీ ఉంటుంది కదా, దాన్ని అయితే మనం భద్రంగా బీరువాలో దాచిపెట్టుకోవచ్చు. చాలా మంచిది. ప్రత్యేకంగా పీట వేసుకొని పూజ చేసుకున్న వాళ్ళు గురువారం రోజు ఉదయాన్నే అయితే క్లుప్తంగా మళ్ళీ పూజ చేసుకొని పీటనైతే కదిపేయచ్చండి. ఇలా ఈరోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకొని ఆ లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మీకు మాకు అందరికీ ఉండి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వల్ల నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అందరూ మీ అందరికీ ముందుకు వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే అండి. Thanks for watching.